<clears throat> March 1 time 8:06 AM. 7కి లేచిన, పాలతనికి డబ్బులు ఇచ్చేసిన. ఇవాళ నుంచి ఎండాకాలం స్టార్ట్ అయింది. వంట ఏం చేయలేదు, బియ్యం నానబెట్టేసిన, టమాటా చారు చేయాలి. ఫస్ట్ టైం టిఫిన్ కోసం బయటకు వెళ్తాను. 7కి లేచి బట్టలు ఆరేసిన, తర్వాత పాల బాటిల్ వేసి వచ్చిన, పాలతనికి డబ్బులు ఇచ్చిన, తమ్ముడు లేచిండు. ఏమో స్కూల్కి పోలే ఇవాళ. పోతావా అంటే పోను అంట, ఎప్పుడు అడిగినా పోతా అంటది. ఫీవరా? ఒక పూట ఫీవర్. సాటర్డే ఈరోజు టమాటా చారు చేద్దామనుకుంటున్నా. హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా ఆ శివయ్యని అయితే కోరుకుంటున్నా. నాకు ఇప్పుడే శివయ్య గుర్తొచ్చాడు కాబట్టి అలా అన్నాను అనమాట. ఇది వచ్చేసి అయితే మెయిన్ రోడ్ మీద ఉన్న స్తంభాద్రి హోటల్. అదేంటో గానీ ఇక్కడ హోటల్ పెట్టిన వాళ్ళు ఎవరు పర్మనెంట్ గా అయితే ఉండట్లేదు. ఇక్కడ రకరకాల పేర్లతో అయితే హోటల్స్ పెడుతున్నారు. మరి వాళ్ళకి కలిసి రావట్లేదో జనాలు రావట్లేదో తెలియట్లేదు. ఇక ఫ్రైడే అయితే పాపకు కొంచెం ఫీవర్ అయితే ఉందేను. సాటర్డే మార్నింగ్ తనని అడిగితే వెళ్తావా నాన్న స్కూల్ కంటే, వెళ్ళను మమ్మీ నాకు అనీజీగా ఉందని చెప్పేసి అన్నది. ఇక ఈ ఏరియా అంతా కోతులే ఉంటాయన్నమాట. కోతుల పుట్టినిల్లు అని చెప్పి ఉన్న వాళ్ళందరూ ఈ ఏరియాలో చెత్త పడేస్తూ ఉంటారు. ఇక చెత్త చూసేమో ఏమో కవర్లలో ఏమున్నాయి అనుకొని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. కానీ ఈ టైంకి అయితే లేవు, అసలు ఈ టైంకి అయితే ఉంటాయి. నాకు మెయిన్ రోడ్ చాలా దగ్గరలేండి, 2 to 3 మినిట్స్లో ఉంటుంది. 70 రూపీస్ అయినాయి ఇప్పుడు. ఇగో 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 ఇడ్లీ దోశ. నేను టైం కూడా మెన్షన్ చేశాను, 8:06 AMకి వెళ్ళాను అని. వచ్చేసరికి 8:36 అయిందన్నమాట లోపలికి వచ్చేసరికి. పాపను అడిగితే నాకు ఇడ్లీ కావాలని చెప్పింది, నేను దోశ తీసుకున్నాను. బాబుకి కొంచెం వాడు డల్గా ఉంటున్నానని చెప్పాను క్రిందటి వీడియోలో, అందుకోసమే 3 ఇడ్లీలు అది తిన్నా ఒక ఇడ్లీ వాడు తినిపిద్దామని అయితే అనుకున్నాను. ఫస్ట్ నేను అనుకున్నాను వీళ్ళిద్దరు తిన్నాక తిందాం అనుకున్నాను, కానీ బాబుకు నేను తినిపిస్తూ తినేసాను. అక్క ఇడ్లీ తింటే వాడికి ఇడ్లీ కావాలంట, అక్క వాటర్ తాగితే వాడికి కూడా వాటర్ కావాలంట. వీళ్ళకి ఏజ్ గ్యాప్ ఉన్నా కూడా ఇద్దరు ఈక్వల్గానే, అంటే వాళ్ళ క్యారెక్టర్ అనేది అలా ఉంటదన్నమాట, బిహేవ్ చేస్తారు. ఇక ఈ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి వాటర్ కూడా ఫుల్గా ఇస్తున్నా వాళ్ళకి. ఇక ఎండాకాలం పిల్లలు బాగా సన్నగా అవుతారంటారు కదా, ఇక నాకు ఆ విషయంలో టెన్షన్ ఏం లేదులేండి. ఎందుకు అంటే మా వాడు పుట్టడం కూడా సన్నగానే ఉన్నాడు, అందువల్లనే. ఇక నేను తింటూ వాడు తినిపిస్తున్నా, ఒక ముద్ద తింటున్నాడు, ఒక ముద్ద మొహం తిప్పుకుంటున్నాడు. ఇక బయట కొనుక్కొచ్చింది కదా, మా పాపకైతే ఇష్టమే లేండి, బయట ఏది కొన్నా దానికి ఇష్టమే. నేను తినిపిస్తా అని చెప్పినా కూడా నేనే తింటా అని చెప్పేసి అంటది. అదే ఇంట్లో చేసామనుకోండి నేనే తినిపించాలి. ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఒక 3-4 డేస్ ప్రశాంతంగా ఉన్నాను. ఎందుకు అంటే ఇక మా శ్రీవారేమో మొబైల్ స్ట్రక్ అవుతుంది అంటున్నావు కదా, సాఫ్ట్వేర్ కోడ్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇక సాఫ్ట్వేర్కి ముందు వీడియోస్ అయితే తీయొద్దు, డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నారు. అందుకే నేను వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఉన్న వీడియోస్ ఎడిట్ చేసి పెట్టేశాను. టీవీ చూశాను, మొబైల్ చూశాను, ఆన్లైన్లో కొన్ని నచ్చినవి ఆర్డర్ పెట్టేసుకున్నాను. యూట్యూబ్లో వీడియోస్ పెట్టకపోతే ఇంత హ్యాపీగా ఉంటానా, ఇంత ఫ్రీ టైం ఉంటుందా అనిపించింది. నాకు ఎందుకో హ్యాపీనెస్ అనేది ఆ ఖాళీ టైం నచ్చలేదు.
నాకు కరెక్ట్గా టైం వచ్చేసి 10కు దగ్గరలో ఉందన్నమాట. అంటే 9:40 అలా అవుతుంది. టిఫిన్ తెచ్చుకొని తినేసినాము. ఇక ఇది కరెక్ట్గా 12:30 లోపు చేసేసేయాలి. రైస్, టమాటా చారు, బాబుకు ఉగ్గు అది చేసేయాలి, ఇల్లు ఊడ్చాలి, వీటి మన గిన్నెలు తోమాలి. ఆ సీరియల్ పడేలోపు ఎంత పని చేసుకోవాలి. అందుకే 10కి ముందే స్టార్ట్ చేశాను. మన బాబు లేస్తే మన బాబుని ఎత్తుకోవాలి కదా, వాటికి తినిపించి పడుకోబెట్టేసాను. ఒక ఇడ్లీ సగం తిన్నాడు, టానిక్ పోసాను. పాపకు కొంచెం ఫీవర్ ఉందని దాన్ని అయితే పంపించలేదు స్కూల్కి. ఇవాళ సాటర్డే, రేపు ఎట్లాగో హాలిడే కాబట్టి.
టమాటో చారు నేను ఇప్పుడు యూట్యూబ్లో చూశాను, అదే చేయబోతున్నాను ఇప్పుడు నేను. నేను ఒక 3 టమాటాలను అయితే కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇవే మిక్సీ పడతాను. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, మహా అయితే కునుకొస్తుంది. అదేనండి నిద్ర. అదే కష్టపడి పని చేసామనుకోండి, ఫలితం అనంతరం అదే వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన చింతపండు తినడానికి ఎంత ప్రయత్నిస్తున్నా తెలుసా నేను, గట్టిగా రాయిలాగా ఉందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే నల్లగా అవుతుంది, అందులో పెడితే కొంచెం కలర్ బాగుంది. టిఫిన్ చేసాం కాబట్టి లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఈ విధంగా లేవటం, ఇంటి పని వంట పని చేయడం చాలా రేర్ అనమాట. టమాటో మిక్సీ పెట్టి ఆ గిన్నెలో వేసేసుకున్నాను 3 టమాటోస్.
పిల్లలకి నీళ్ళు ఇంత ఎండ పడుతుంది కదా, వీళ్ళకి మాత్రం నేను వేడి నీళ్ళు తాపేయాలి. ఇంకా అలా ఉంది సిచ్యువేషన్. ఉత్తగానే జలుబు అవుతుంది, ఉత్తగా జలుబు దగ్గు, వాడి జలుబు దగ్గే, దీని జలుబు దగ్గే. క్షణ క్షణం భయం భయం పిల్లల హెల్త్ విషయంలో. ఇది రైస్ కుక్కర్లో పెట్టి వేడి చేసా. ఎప్పుడు పెట్టానంటే టమాటా మిక్సీ పట్టాను ముందు. టమాటా మిక్సీ పట్టా, చింతపండు నానేసా, బియ్యం కడిగేసా, ఆలోపు నీళ్ళు కాదు. అదే ఆన్ అవుతుంది, అదే ఆఫ్ అవుతుంది. 9:59.
అది మొబైల్ డేటా ఆన్లో ఉంటే ఎక్కువ మోజ్ నుండి, ఇంకా మీషో యాప్ నుండి, ఫేస్బుక్, ఇన్స్టా నుండి నాకు నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఒకవేళ నాకు అవసరం ఉండి డేటా ఆన్లో పెట్టుకుంటే మాత్రం వరుసగా టక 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 అని మెసేజ్ వస్తున్నాయి. ఆ మెసేజ్ రావడం ఏముంటో కానీ నా వీడియో కట్ అవుతుంది. దగ్గరగా ఉంటే రికార్డ్ అవ్వట్లేదు అర్థమవుతుంది, దూరంగా ఉంటే మాత్రం అర్థం కావట్లేదు. ఇక ఇల్లు అయితే ఊడ్చేసేయాలి. కిచెన్ నుంచి స్టార్ట్ చేశాను ఈరోజు. మేము ఒక టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. డిసెంబర్ 15th అలా వెళ్ళాము, 2024. అది కూడా మా శ్రీవారు అంతటా తనే అని తీసుకెళ్లారు. ఒక 4-5 డేస్ బ్యాక్ కూడా తనే అన్నారు.
అయినా కదా పోతారు కదా స్కూల్కి. అదే నువ్వైతే ఈ పాటికి పోదు కదా స్కూల్కి. మీ ప్రేయర్ కూడా అయిపోయేది, ప్రేయర్ అయిపోయేది, క్లాస్ జరుగుతూ ఉండేది. ఆ పక్క పిల్ల
యూకేజీ ప్రేయర్ కూడా అయిపోయింది.
పక్క పిల్లలు అయిపోతాను.
ఎల్కేజీది అయిపోయింది. ఎల్కేజీది ప్రేయర్ అయిపోయింది. ఎల్కేజీ
మా పక్కన నర్సరీ బాబు ఉన్నాడు. మా రూమ్ అనుకుని ఇంకొక డబుల్ బెడ్రూమ్ ఉంటది. వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ అనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. మా పాప 8:15కి వ్యాన్ ఎక్కుతుంది. వాళ్ళు 8:15కి లేస్తారు. 10కి స్కూల్కి వెళ్తుంటే మా పాప వాళ్ళని చూసి నవ్వుతుంది. ఇక అది నాకు చూపించి నాకు చెప్తుంది అనమాట, వాళ్ళ బాబు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు. ఇక మా వారంతా మా వారే గుడికి వెళ్దామని చెప్పి అంటున్నారు. అయితే ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా ఇంటి దగ్గర అప్పుడప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు వేసుకుంటామే అవే డ్రెస్సులు వేసుకుంటే అవి కూడా 1-2 సార్లు వేసుకున్నవి. ఈసారి మాత్రం మా వారితో చెప్పాను, మా పాపకి, నాకు, నీకు, బాబు మన బడ్జెట్లో బట్టలు తీసుకుందాము, అది కూడా ఆన్లైన్లో అంటే మా వారు ఓకే అని చెప్పేసి అన్నారు. నేను ఎక్కువ తను అడగను కాబట్టి తను తీసుకుందామన్నారు. పాపకి, నాకు, మా బాబుకి అయితే నేను బుక్ చేశాను. మా వారికి కొన్ని సెలెక్ట్ చేసి తనకైతే వాట్సాప్ చేశాను. తను కూడా నా మొబైల్లోనే ఆర్డర్ పెట్టాడు అనమాట. అన్నీ వచ్చేసినాయి అండి. మార్చి 3 వరకు అన్నీ వచ్చేసినాయి. ఆన్లైన్ షాపింగ్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఊడిస్తే చెత్త కవర్లు వేస్తాను. ఇప్పుడు మాత్రం నేను బయటకు ఊడ్చేస్తున్నా. ఇంకా నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు బయట ఊడ్చేస్తా ఉంటాను నేను. ఒక్కోసారి సాయంత్రం, ఒక్కోసారి మధ్యాహ్నం, ఒక్కోసారి ఉదయం 10:30 కలా. పాప పట్టుకున్న చీపురు పాతది, నేను పట్టుకుంది మాత్రం కొత్తది. కాకపోతే ఆ చీపురుతో ఊడడం రావట్లే బయట, అందుకే నేను ఇంట్లో వాడేదే బయట వాడేస్తున్నాను. వచ్చే సండేకి ఒక చీపురు తీసుకోవాలి ఇంట్లోకి. నేను ఇంకా ఆన్లైన్ లో ఏమేమి తీసుకున్నానో వీడియోలో చూపిస్తాను. నేను చాలా రోజుల తర్వాత మొబైల్ పట్టుకొని చూసాను, అవి కూడా పనికొచ్చేవేలేండి. యూట్యూబ్ లో కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటాను. ఇంతకుముందు మోజ్ యాప్ లో అవి చూసేదనమాట సాంగ్స్. ఇంకా రంగవల్లి చూసాను. ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ లోనే చూసాను ఎక్కువగా.
కరెక్ట్గా 10:29 మీషో నుంచి ఆర్డర్ వచ్చింది. 366 T shirts. Daddy లోపల పెట్టరా పోయి ఇక.
చూద్దాం.
బెడ్ మీద కూర్చొని చూడు, బెడ్ మీద కూర్చొని చూడు అంటున్నా.
నువ్వు చూద్దురా.
నేను చూడండి కడుగుతా నేను. తొందర పోలే. పాపం వీళ్ళు ఎండ తిరుగుతూ ఉండాలి. మార్నింగ్ 8:30 నుంచి 8కి స్టార్ట్ అవుతారు, సాయంత్రం 6:30 7 వరకు తిరుగుతూనే ఉంటారు. ఇంతకుముందు అటు వెళ్ళేది, ఇప్పుడు ఇక్కడ తీసుకుంటున్నా.
సగం కడిగినాక ఫోన్ చేశారు. ఇక
ఇప్పుడు నేను ఒక పని అయిపోయినా
తీసుకున్న 3 డేస్ 4 డేస్ని హాలిడేస్ని నేను మనసారా ఆస్వాదించాను.
అంటే వీడియోస్ తీస్తూ, ఎడిటింగ్ చేస్తూ, day by day video upload చేస్తూ చాలా బిజీగా ఉంది.
నేను మా వారి టీ షర్ట్స్ ఓపెన్ చేస్తూ ఒకటి ఆలోచించాను, కూడా సంపాదన ఉంటే నచ్చినవి కొనొచ్చు, నచ్చినట్లుగా ఉండొచ్చు కదా అనిపించింది. మా వారి టీ షర్ట్లో ఇలాంటి పేపర్స్ అయితే వచ్చాయండి, కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఇంకా టీ షర్ట్ దగ్గర ఒక ట్యాగ్ వచ్చింది కదా, ఆ ట్యాగ్ని అయితే క్రాఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అవి నేను దాచిపెట్టేశాను కూడా. మా వారు 2 షర్ట్స్కి బుక్ చేశారు, 366 అయింది.
ఇంకొక చిన్న విషయం చెప్పాలి, నాకు డెలివరీ అయ్యాకనే నేను నైటీ అనేది వేసుకున్నాను, ఇకప్పుడైతే వేసుకోవట్లేదు.
రెండు కలిపి 366 తీసుకున్నాడు. ఇవి 366 కరెక్ట్గా 10:41 అవుతుంది. నేను కరెక్ట్గా 9:40 స్టార్ట్ చేసా వీడియో, కరెక్ట్ 1 అవర్ అవుతుంది.
కానీ ఇప్పుడైతే అలా కాదు. ఇప్పుడు న్యూ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళకు నైటీ అంటే ఇష్టం లేకపోతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి, డబ్బులు ఉండాలి. కానీ నేను చాలా చాలా నేను ఇన్స్టాలో చూసాను చాలా, అది డ్రెస్ లాగా ఉంటుంది, డిజైన్ ఉంటుంది, నైటీ లాగా కూడా యూజ్ అవుతుంది, రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి. నేను ఇంతకుముందు మిక్సీ పట్టినది ఉన్నది కదా, అది ఇప్పుడు చింతపండు దాంట్లో వేసి పిసుకుతున్నా మొత్తం. అంటే టమాటా ఫ్లేవర్ అనేది ఆ రసంలో దిగుతుంది. ఇప్పుడు దాన్ని మనం వడపోసుకోవాలి.
నేను ఈ రెసిపీ చూస్తున్నప్పుడు కామెంట్స్ చూసాను, చాలా వరకు మంచి పాజిటివ్ కామెంట్స్ అయితే వచ్చాయి. ఒక వీడియోకి లైక్స్ ఎంత వాల్యుబుల్, కామెంట్స్ ఆల్సో కూడా అంతే వాల్యుబుల్. నేను ఆ కామెంట్స్ ఓపెన్ చేసి నేను ఈ రెసిపీ అయితే ట్రై చేశాను. నాకు, నా పాపకి, బాబుకు నచ్చింది. నా దగ్గర స్టీల్ స్ట్రైనర్ అయితే లేదు, ప్లాస్టిక్ స్ట్రైనరే ఉంది. అయినా ఇవి కొంచెం చల్లగానే ఉన్నాయి కదా, వేడి వేడి కావు కదా అని ఇలా నేనైతే వడపోసుకుంటున్నా. ఇలా కాలం మారింది, కలలు కోరికలు కూడా మారిపోయాయి. ఉన్నంతలో తింటూ నచ్చిన జీవితం గడపొచ్చు.
నేను చిన్న కర్రీస్ అయితే ఇందులో చేస్తా. చిక్కు వెంట్రుకల గిన్నె అనమాట. చిక్కు వెంట్రుకలకు తీసుకున్న గిన్నె. ఇవి దాంట్లో వచ్చినాయి. దోశ ఇడ్లీ తీసుకున్నాం కదా, అందులో వచ్చిన ఆనియన్స్ అనమాట. వేస్ట్ చేయడం ఎందుకని ఇలానే వేసేస్తున్నా.
నేను నా ఇద్దరు పిల్లలతో టిఫిన్స్ కోసం బయటికి వెళ్ళాను కదా, అంతకంటే ముందు నేను కిరాణా షాప్కి వెళ్ళాను. ఇక మా వారు ఉంటే మొత్తం తనతో తెప్పించుకునేదాన్ని, తను ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. అంటే ఎగ్జాక్ట్గా 1-2 డేస్ అయితే కాదు, తను లాంగ్ వెళ్ళారు కాబట్టి నేను వెళ్ళాల్సి వచ్చింది.
బయట
నేనైతే ఏమేమి కావాలో ముందే ఒక నోట్స్ ప్రిపేర్ ఒక స్లిప్ ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్ళాను. ఇక తను లేకపోతే మాత్రం ఇక అంతే అనమాట. అంటే గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి పంపిస్తూ ఉంటాను స్లిప్లు పెట్టి. బయట ప్రపంచం చాలా మారింది. ఫ్యామిలీ వెళ్తే ఒకలా చూస్తారు, ఒకవేళ సింగిల్గా వెళ్ళినా కొంచెం అటు ఇటుగా ఏదో రకంగా ఉంటుంది అనమాట ప్రపంచం. అంటే మనుషుల ప్రవర్తన మారిపోయింది, వాళ్ళ వాళ్ళ ఆలోచన తారుమారయ్యాయి అనమాట. వార్తలలో, పేపర్లో, అంతెందుకండి, మొబైలే మన చేతిలో ఉంది కదా, ప్రపంచం అంతా ఏం జరుగుతుందో కూడా మన మొబైల్లో చూసుకుంటాం కదా. అంత అప్డేట్ అయిన వాళ్ళు 10th pass కాని కూడా ఆండ్రాయిడ్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. మనం ఎంత అప్డేట్ అయ్యామో కాలం కూడా అంతే అప్డేట్ అయిందనమాట. ఇవి కిడ్నాపర్స్, చైన్ స్నాచర్స్, ఒంటరిగా ఒక అడుగు వేయాలన్నా భయమేస్తుంది. అందుకే నేను చుట్టుపక్కల అంతా చూస్తాను, ఎవరు ఎలా మాట్లాడతారు, ఎవరు ఏ విధంగా ఉంటారు అనేది మనకు ఒక అవగాహన ఉంది.
బా కరెక్ట్గా 11:04కి లేచిండు. ఎప్పుడు పడుకుంటాడు? 9:36కి అట్లా పడుకున్నాడు. 9:36, 9:40 అట్లా పడుకున్నాడు. ఇప్పుడు లేచిండనమాట. కరెక్ట్గా గంట మీద ఒక పావు గంట పడుకున్నాడు అంతే. చెప్తాను ఇటు ఇటు ధర్మశ్యాన్స్ ధర్మా ఏదో మూసుకుంటాడు. చీ చీ చీ,
నేను వాయిస్ వస్తుందంట.
వాడు భలే మూసుకున్నాడు. ముక్కు ఏం వాసన వస్తుంది నీకు ధర్మా? ఏం వాసన? అమ్మో అమ్మో అమ్మో, ఏందో గులుక్కుంటూ ముట్టుకుంటాడే. ఇది టమాటా చారు మిక్స్ చేసి పెడుతున్నా. 12:11 అవుతుంది. బాబుకు తినిపించాను, స్నానం చేయించాను, మారిందిరా స్నానం చేయించాను.
12:10.
ఇక మేము తింటున్నాం. నా టమాటా చారు రెడీ అయిపోయింది. మరీ పలసగా కాదు, మరీ తిక్కుగా కాదు, మామూలు చేశాను. ఇప్పుడు నేను తింటూ ఈ బొమ్మ తినిపించాలి.
బొమ్మ
పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఈయన పడుకున్నాడు, హెడ్ బాత్ చేయించాను, హాయిగా ఉందేమో పడుకున్నాడు. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. వేడి వేడి అన్నం, వేడి వేడి చారు, సూపర్గా తినేసేయచ్చు. నేను తింటాను మరి. టైం కరెక్ట్గా 1:40. నేను కరెక్ట్గా వీడియో 8:06కి స్టార్ట్ చేశాను. టమాటా రెడీ అయిపోయింది, తినేసాము. బాబు తినిపించిన తర్వాత మేము తినేసాము. స్నానం కూడా చేయించా, ఇద్దరికి హెడ్ బాత్ చేయించాను. ఇప్పుడు నేను కూడా చేయాలి. నీళ్ళైతే అవుతున్నాయి. అయితే ఇక నీళ్ళు కాగేలోపు అయితే గిన్నెలు తోమేశాను. ఇవి ఈవినింగ్ గిన్నెలు అనమాట. ఈవినింగ్ అంటే 3, 4, 5 PMకి తోముతాం కదా ఆ గిన్నెలు. ఇప్పుడు కరెక్ట్గా 1:40 కదా, 1:10కి స్టార్ట్ చేసిన, 1:30 కల్లా అయిపోయినాయి. చిన్న తోమేసిన, వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి అయితే ఇట్లా బకెట్ రెడీ చేసుకొని పెట్టుకున్నా. 8:06 నుంచి నాది వీడియో 12:30 వరకు అయితే షూట్ చేశాను నేను. ఒక 1 అవర్ షూట్ చేయలేదు. ఉదయం టిఫిన్ చేసాం కదా, అందుకే లంచ్ ప్రిపరేషన్ అనేది నేను 9:40కే స్టార్ట్ చేసిన. 11:40 కల్లా అయిపోయింది. తర్వాత బాబుకైతే ఇడ్లీలో కొంచెం రసం వేసి తినిపించా, తిన్నాడు. సిరప్లు పోసిన, దానికి నేను తింటూ దాన్ని తినిపించాను, దానికి సిరప్లు పోసిన, ఇద్దరికి హెడ్ బాత్ చేయించాను, ఆడుకుంటున్నారు. ఇక నేను స్నానం చేసేస్తే ఇక నా పని అయితే అయిపోద్ది. వాళ్ళు పడుకుంటారు, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. 2:09 అవుతుంది. ఏంటంట ఏంటంట ఇది వేసుకొని బయటికి పోవాలట, ఇది వేసుకొని బయటికి పోవాలట.
అంటే నీ దగ్గర కొత్త కదా, వ్యాన్ దగ్గర కొత్త కదా, వాడు వేసుకొని బయటకు పోవాలంటాడు.
ఉదయం నేను 4కి లేవాలి, కానీ 7కి లేచాను. ఏ పని లేని ఉదయం అన్ని పనులు చేసుకోవడం మధ్యాహ్నంగా మారింది.
ఇంకా
నాకు ఆన్లైన్ నుండి అయితే నాకు బాబుది నాది డ్రెస్సులు అయితే వచ్చాయి. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసాను కూడా. అయితే నేను 7కి లేచా అని చెప్పాను కదా, మరి 8:30 వరకు నేను టిఫిన్ చేయగలనా తినగలనా అనిపించింది. చేయలేను కానీ తినొచ్చు అనిపించింది నాకు. అది ఎలా అంటే కొనుక్కోచాం కదా, అందుకే లేట్గా లేవద్దు అనిపించింది. నేను 7కి లేచినా కూడా 12:30 వరకు ఇంటి పని వంట పని మొత్తం కావాలని అనుకున్నాను.
నాది ఇది 24 ఇవాళ వచ్చినాయి రెండు మూడు ఒకసారే పెట్టిన, 5 మినిట్స్ తేడాతోటి మూడు ఒకసారే పెట్టిన.
అలాగే అయిపోయింది అనమాట. కాకపోతే బయట నుంచి టిఫిన్ కొనుక్కొచ్చుకుని తిన్నా కాబట్టి ఎర్లీగా అయిపోయింది.
ఫైనల్లీ వచ్చేసాయి, హ్యాపీ.
నేను పాపకి నాకైతే మదర్ అండ్ డాటర్ డ్రెస్ తీసేసుకున్నాను. మా పాపకైతే టాప్ బాటమ్ వచ్చేసి 348, నాది టాప్ బాటమ్ 310 పడింది.
మార్చి 2 టైము 12:17.
బాబుది 206 పడింది.
ఇది కరెక్ట్గా 12కి వచ్చింది.
ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే నేను రిటర్న్ పెట్టేశాను.
తీసుకురాపో అత్తలే
ఇవి ఆన్లైన్లో చూసినప్పుడు కొంచెం క్యూట్గా చిన్నగా అనిపించాయి.
అట్లా అంటారు. అందులే నీకే ఇత్తలే, నీకు తమ్ముడికి ఇద్దరికి.
కాకపోతే ఇవి బయట మాత్రం చాలా పెద్దగా అనిపించాయి.
నీకు ఇస్తే వాడు వాడుకోకుంటాడా? ఆడుకోడు. ఓ ఇక్కడ పడపడ పడపడ అంటున్నాయి, పడపడ పడపడ అంటున్నాయి.
అంటే నాకు ఇయర్స్కి అయితే ఇవి జారి బరువు అయిపోతాయి.
టీవీ సౌండ్ ఆఫ్ చేయపు, మళ్ళీ పెట్టొచ్చులే టీవీ సౌండ్ ఆడు. వామ్మో, ఇంత ఇదంతా ఏంత గజ మీద ప్యాక్ చేసిర్రు వీళ్ళు, గజలు బిజలు ప్యాక్ చేసిర్రు. అమ్మో అబ్బే, సింపుల్గా ప్యాక్ చేసిర్రు. ఇంత పెద్దగా వచ్చింది అది. అమ్మా చాలా పెద్దగా వచ్చిందిగా.
శారీస్ మీదకి లాంగ్ ఫ్రాక్స్ మీదకి అయితే అని తీసుకున్నా, కానీ చాలా పెద్దగా ఉన్నాయి. మళ్ళీ వేరే ఆర్డర్ పెట్టుకున్నాను, రిటర్న్ చేసేసా. చెప్పులు అయితే వచ్చాయి కానీ అది వీడియో అయితే సరిగ్గా తీయలేదు. అప్పుడు బాబు అయితే లేచాడనమాట, ఇంకా వద్దులే అని తీయలేదు. ఇదనమాట. కానీ వీళ్ళు నీట్గా ప్యాక్ చేయట్లేదు, మామూలుగా అయితే చేస్తారు కానీ ఐటమ్ మాత్రం మంచిగా ఉంటున్నాయి. మరి ఇది ఎలా ఉంటుందో చూడాలి. సో ఇదన్నమాట నా వ్లాగ్ వచ్చేసి. నచ్చి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ ఒక లైక్ చేస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching friends. Bye bye, take care.